పతంజలి ఆయుర్వేద సంస్థ వ్యవస్థాపకులు రామ్దేవ్ బాబా, ఆ సంస్థ ఎండీ బాలకృష్ణపై సుప్రీంకోర్టు మరొకసారి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసులో వారం రోజుల్లోగా బహిరంగ క్షమాపణలు చెప్పాలని పతంజలి యాజమాన్యాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది.
కోర్టు ధిక్కరణ కేసులో బాబా రామ్దేవ్, బాలకృష్ణలపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. బాబా రామ్దేవ్ అంత అమాయకుడేమీ కాదని సుప్రీంకోర్టు సీరియస్ అయింది. రామ్దేవ్ బాబాది బాధ్యతారాహిత్యమైన ప్రవర్తన అని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం తప్పుపట్టింది. పతంజలి ఆయుర్వేద ఔషధాలకు సంబంధించి తప్పుదోవ పట్టించే ప్రకటనల కేసును justice Hima Kohli, justice A Amanullah ధర్మాసనం విచారణ చేపట్టింది. బాబా రామ్దేవ్, బాలకృష్ణ ఇద్దరూ సుప్రీంకోర్టు విచారణకు హాజరయ్యారు. తాము చేసిన తప్పులకు బేషరతుగా క్షమాపణలు చెబుతున్నామని, భవిష్యత్తులో అవి రిపీట్ కాకుండా చూసుకుంటామని బాబా రామ్దేవ్ కోర్టుకు విన్నవించారు. నయం చేయలేని వ్యాధులపై ప్రకటనలు ఇవ్వకూడదని మీకు తెలీదా? మీది బాధ్యతారాహిత్యం అంటూ ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు చేసేది మంచి పనే అయినా అల్లోపతిని తగ్గించి చూపించకూడదు, మీ క్షమాపణలను పరిశీలిస్తామని వ్యాఖ్యానించింది. వారంలోగా బహిరంగ క్షమాపణలు చెబుతూ ప్రకటనలు ఇవ్వండి అని కోర్టు ఆదేశించింది. అనంతరం ఈ కేసు తదుపరి విచారణను ఈ నెల ఇరవై మూడవ తేదీకి వాయిదా వేసింది. ఆధునిక వైద్య విధానాలపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ పతంజలి ఆయుర్వేద సంస్థపై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం గతేడాది నవంబర్లో ఆ సంస్థను మందలించింది. తమ ఉత్పత్తులు వివిధ రకాల వ్యాధుల్ని నయం చేస్తాయంటూ అసత్య ప్రకటనలు ఇవ్వొద్దని సూచించింది. అయితే ఈ ఆదేశాలను వీరు ఉల్లంఘించడంతో కోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నోటీసులు జారీ చేసింది.